మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre. Khammam జిల్లాలో హృదయ విదారకర ఘటన చోటు చేసుకుంది. చనిపోయిన తమ్ముడికి అక్క రాఖీ కట్టింది. మరో 2 రోజుల్లో రాఖీ పండుగ. ఈలోపే అనారోగ్యంతో తమ్ముడు మృతి చెందాడు. దీంతో చివరిసారిగా తమ్ముడికి రాఖీ కట్టింది. తీవ్ర భావోద్వేగానికి గురైంది అక్క. ఇదే నా చివరి రాఖీ తమ్ముడు అంటూ కూడా అక్క కన్నీరు పెట్టుకుంటోంది. స్థానికులకు కంట నీరు తెప్పించింది ఆ అక్క మాటలు. ఇది తీవ్ర భావోద్వేగంతో నిండిన క్షణం. అక్క తమ్ముడు అనుబంధానికి అర్థం పట్టిన ఘటన. ఈ దృశ్యాలు చూస్తే రాయిలాంటి గుండెకైనా కూడా కన్నీళ్లు రావాల్సిందే. మరో 2 రోజుల్లో రాఖీ పండుగ. తమ్ముడికి రాఖీ కట్టేందుకు అక్క ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆ మధుర క్షణాలు అక్కకి దూరం అయిపోయాయి. రాఖీ కట్టేందుకు తమ్ముడిక లేడు. ఎప్పటికీ తిరిగి రాని లోకాలకు చేరుకున్నాడు. దీంతో తమ్ముడికి చివరిసారిగా రాఖీ కడుతూ ఆ అక్క తల్లడిల్లిన తీరు అక్కడున్న వారందరినీ కూడా కంటతడి పెట్టిస్తుందని కూడా మనం చెప్పుకోవాలి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కిష్టాపురం గ్రామానికి చెందిన పందిరి అప్పిరెడ్డి అనే వ్యక్తి కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఊహించని తుది శ్వాస విడిచాడు. ఇక తమ్ముడి మరణ వార్త విన్న అక్క జ్యోతి విలపిస్తూ గ్రామానికి చేరుకుంది. అప్పటికే అంత్యక్రియలు పాడిపై సిద్ధంగా ఉన్న తమ్ముడు భౌతికాయం వద్దకు చేరుకుంది. తమ్ముణ్ణి చూసి అక్క తల్లడిల్లిపోయింది. తమ్ముడి శవంపై పడి బోరున విలపిస్తోంది. వెంటనే తన వెంట తెచ్చుకున్న రాఖీని తమ్ముడికి కట్టింది. రే చిన్న, ఇదే నా చివరి రాఖీ. మరో 2 రోజులైతే ప్రేమగా రాఖీ కడదామని కొనిపెట్టుకున్నాను, కానీ ఇలా కడతానని ఊహించలేదు చిన్న అంటూ తమ్ముడి ముఖం చేస్తూ అక్క ఎక్కెక్కేడుస్తున్న దృశ్యాలు స్థానికుల్ని కంటతడి పెట్టిస్తున్నాయి. మరోపక్క అక్క జ్యోతిని పక్కనున్న కుటుంబ సభ్యులు, స్నేహితులు, గ్రామస్తులు ఆమెను ఓదార్చే ప్రయత్నం చేసినా ఆమె మనస్సు మాత్రం ఆ తమ్ముడి జ్ఞాపకాల్లో చిక్కుకొని పోయింది. జీవితంలో ఎన్నో రాఖీలు కట్టాను, కానీ ఇదే చివరిది అని అనుకోలేదని చెప్పిన ఆమె మాటలు అందరినీ కలిచివేస్తున్నాయి. ఇక్కడ ఈ దృశ్యాలు చూస్తే ఆ మనసు కలిచివేస్తుంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకో 2 రోజుల్లో రాఖీ పండుగ ఉంది అంటే ప్రేమకి అనుబంధానికి ఈ రాఖీని మనం సూచికగా కూడా భావిస్తూ ఉంటాం. ఇంకో 2 రోజులైతే రాఖీ, అనుకోకుండా ఆ తమ్ముడు చనిపోయాడు. వెంట తెచ్చుకున్న రాఖీ అక్క పాడిపైనున్న ఆ భౌతికాయానికి రాఖీ కట్టాల్సిన పరిస్థితి ఎదురైంది. ఎంత బాధ ఇది.
అంటే ఆ విజువల్ చాలా దారుణంగా ఉంది. బట్ అవి డిఫరెంట్ విజువల్స్ కాబట్టి మేము చూపించలేకపోతున్నాం. కానీ ఆ వీడియో చాలా భావోద్వేగంతో కూడుకున్న వీడియో. బట్ అవి మీకు చూపించలేం. బట్ మేము ఇక్కడ చూసాం కాబట్టి నేను అవి మీకు మాటలతోనే చెప్పగలుగుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ తమ్ముడు పాడి మీద పడుకొని ఉంటే ఆ అక్క తల్లడిల్లిపోయి ఆ చేతికి రాఖీ కడుతుంది. ఇక్కడ వరకే మీకు చూపించగలుగుతాం. ఆ విజువలే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆ విజువల్ మీకు కనిపిస్తుంది. అక్కడ చాలా ఉద్విగ్నభరిత వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా చాలా బ్యాడ్గా ఉంది. లాస్ట్ రాఖీ తమ్ముడు నీకు ఇదే నేను కడుతున్నాను, ఇప్పటి వరకు చాలా రాఖీలు కట్టాను, ఇక మీదట నేను కట్టలేను, ఇంకెవరికి కట్టాలి అంటూ కూడా అక్క బాధ వర్ణనాతీతంగా ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ ఇంకొక 2 రోజులైతే రాఖీ, ఈ లోపల ఆ తమ్ముడు హెల్త్ బాలేక ఈరోజు ఈ లోకాల్ని విడిచి వెళ్ళిపోయాడు. అంటే చాలా ధైర్యంగా తమ్ముడున్నా అన్నున్నా అక్క చెల్లెలకి చాలా, అంటే నాన్న తర్వాత లేకపోతే అమ్మ తర్వాత వాళ్ళని చూసుకుంటూ ఉంటాం, చాలా ధైర్యంగా ఉంటుంది. బట్ ఈరోజు ఆ తమ్ముడు లేడు, ఇదే నా చివరి రాఖీ అంటూ కూడా అక్క అక్కడ బోరున విలపిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టిస్తుంది. ఈరోజు నేను కూడా బాధపడుతున్నా, వీడియో చూసి నాకు కూడా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంకా 2 రోజుల్లో రాఖీ కడతామనగా ఈ దారుణాతి దారుణం జరిగింది. అక్కడున్న వాళ్ళు కూడా ఆమెను ఓదార్చే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. ఆ తమ్ముడు దూరమైన తీరు చూస్తుంటే అక్క కంట నీరు ఆగడం లేదు. ఇదే నా లాస్ట్ రాఖీ తమ్ముడు అని చెప్తున్నా కూడా అక్కడ ఎవరిని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి అక్కడ, అక్కని కంట్రోల్ చేసే పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. ఇది తీవ్ర భావోద్వేగంతో నిండిన క్షణంగా కూడా మనం చూడాలి. అక్క తమ్ముడు అనుబంధానికి అర్థం పట్టిన ఘటన. ఈ దృశ్యాలు చూస్తే రాయిలాంటి గుండెకైనా కూడా కన్నీళ్లు రావాల్సిందే. మరో 2 రోజుల్లో రాఖీ పండుగ. తమ్ముడికి రాఖీ కట్టేందుకు అక్క అక్కడ ఎంతగానో ఎదురు చూస్తుంది అక్క. కానీ ఆ మధుర క్షణాలు అక్కకి దూరం అయిపోయాయి. రాఖీ కట్టేందుకు తమ్ముడు ఇక లేడు, ఎప్పటికీ తిరిగి రాని లోకాలకు చేరుకున్నాడు. దీంతో తమ్ముడికి చివరిసారిగా రాఖీ కడుతూ అక్క తల్లడిల్లిన తీరు అక్కడున్న వారందరినీ కూడా కంటతడి పెట్టిస్తోంది.